గురుగారు మనం మార్నింగ్ దీపం వెలిగిస్తాం ఈవినింగ్ కూడా దీపం వెలిగిస్తాం ఈవినింగ్ మనం దీపం వెలిగించిన తర్వాత మనం ఏ పనులు చేయకూడదు అంటే కొంతమంది పసుపు అంటే కొనకూడదు ఉప్పు కొనకూడదు ఇలాంటివి చెప్తుంటారు మనీ కూడా ఇవ్వరు కొంతమంది అంటే కొన్ని కొన్ని విలేజెస్లలో పాటిస్తూ ఉంటారు సిటీలలో ఇది కామన్ అయిపోయిందిలే కానీ అంటే ఏ పనులు చేయకూడదు ఈవినింగ్ టైంలో అమ్మ వాస్తవానికి చెప్పాలి అని అంటే సాయం సంధ్యా సమయంలో మనం ఎప్పుడైతే దీపారాధన చేస్తామనే విషయం పక్కకు పెడితే సంధ్యా సమయము సంధ్యా సమయం అయింది అని అంటే సంధ్యా సమయంలో మనం ఏ పని చెయ్యకూడదు పిల్లలు చదవకూడదు వాళ్ళు ఆడుకోవడానికి అదే సమయం సంధ్యా సమయంలో విన్నారా రెండవది ఇంట్లో పెద్దవాళ్ళు స్నానం చేసి భగవంతుని దగ్గరికి వెళ్ళి దీపారాధన చెయ్యడం మూడవది ఇంట్లో నుంచి మొదలు సా సంధ్యా సమయం నుంచి ఏమి ఇవ్వకూడదు అంటే పసుపు బియ్యం బియ్యం అంటే ఏంటి మనం తినే రైస్ అవునా బియ్యం ఉప్పు నూనె గుమ్మడికాయలు కూడా ఇంటి సరిహద్దుల్లోకి రాకూడదు మనం కొనకూడదు ఇంట్లోకి తీసుకురాకూడదు ఒకరికి ఇవ్వకూడదు ఇవి మనం ఎప్పుడైతే ఎదుటి వ్యక్తికి ఇచ్చామో మన ఇంట్లో అరిష్టం అనేది ప్రారంభమవుతుంది గుమ్మడికాయలు కూడా ఇంట్లోకి తీసుకువచ్చిన సంధ్యా సమయంలో నువ్వుల నూనె కానీ వంట నూనె కూడా నూనెలో వంట నూనె కూడా ఇంట్లోకి తీసుకువస్తే శనేశ్వరుడు యొక్క పాదము మన ఇంట్లో పడ్డట్టే జ్యేష్టాదేవి యొక్క పాదాలు కూడా మన ఇంట్లో పడ్డట్టే దానివల్ల ఏమవుతుంది అని అంటే మన ఇల్లు లేని అంటే ఇప్పుడు ఒక ఇల్లు ఉన్నది ఒక అన్నదాన సత్రంలా ఉన్నది అంటే ఎవ్వరు వచ్చినా నా ఇంట్లో భోజనం తినవచ్చు అనేటట్టుగా నీవు ఎప్పుడైతే సంధ్యా సమయంలో ఇవన్నీ తీసుకొని వచ్చావో మీరు వినే ఉంటారు ఏందయ్యా ఇవాళ ఇంట్లో మొత్తం బియ్యం లేదు నిండుకుంది అని అంటారు నూనె చూస్తే నూనె నిండుకుంది అని అంటారు అవునా ఇవన్నీ ఎందుకు అంటే సంధ్యా సమయంలో మనం డబ్బులు ఖర్చు పెట్టినా ఏది ఇలాంటి ఏదో ఒక వస్తువు బయటికి ఇచ్చినా ఖచ్చితంగా ఆ ఇంట్లో నిండు అనేది జరుగుతుంది ఇంట్లోకి వచ్చినా పోయినా కానీ వ్యాపారం చేసుకునే వారికి అయితే తప్పు లేదు తల్లి వ్యాపార నిమిత్తంలో ఉండేవారికి తప్పు లేదు ఎందుకనంటే అతని ఇంట్లో ఉండట్లేదు తన షాప్ అది ఎందుకనంటే తన జీవితం గడిచే గడిచేది వ్యాపారం వల్ల అవునా వ్యాపారంలో నుంచి యథావిధిగా ఇవి ఆయన బయటించు బయటించుకోవచ్చు కానీ మనం కొనుక్కున్నాక కూడా అది మన ఇంట్లోకి రాకూడదు ఇరఫ్ పూర్వంలో ఒక రోజున మా అమ్మగారు నాకు ఈ సామాన్లు తీసుకురా అని చెప్పారు ఉదయం పూట నేను పూజా కార్యక్రమంలో హడాబడి పడి అంటే కిరాణం వారికి ఫోన్ చేసి చెప్పా నేను దాంట్లో నూనె ఉన్న సంగతి ఉప్పు ఉన్న సంగతి నేను మర్చిపోయా అవి రెండు నేను మర్చిపోయా ఎందుకంటే ఆ బిజీ షెడ్యూల్లో తొందర తొందరలో ఆగంలో ఉదయం పోయిన వాడిని సాయంత్రము ఆరు గంటల ముప్పై నిమిషాలకు తిరిగి మా మరలా మా ఇంటికి వచ్చా ఉదయం నుంచి పూజలు చేసుకొని ఇక సామాన్లు తీసుకొని పోదామంటే నేను మర్చిపోయి ఇంటి దగ్గర రాగానే మా అమ్మ తీసుకుపోయింది బై గేట్ అవుతా ఆ మూట పెట్టొచ్చింది ఏమైంది ఎందుకు అలా పెట్టావు తల్లి అని అడిగా అడిగితే మెదడు తక్కువ మర్చిపోయినావా నూనె తీసుకొని ఇంట్లోకి వస్తున్నావా అని చెప్పేసింది అబ్బా నేను బిజీ షెడ్యూల్లో ఉండి మర్చిపోయానమ్మ క్షమించు అని అన్నాను ఏం చేసింది ఆ మూట విప్పేసి దాంట్లో ఉండే ఉప్పు నూనె కాస్త పక్కకు బయట పెట్టేసి దాని మీద ఒక గుడ్డ కప్పేసింది గుడ్డ కప్పేసిన తర్వాత మళ్ళీ ఆ ఐటమ్స్ అన్నీ తీసుకొని వచ్చి లోపల పెట్టుకున్నాను విన్నారా అంటే అవి ఇంట్లోకి వస్తే దరిద్రము అనేటువంటిది ప్రారంభమవుతుంది అర్థమైందా అందుకోసమే ఆ సమయంలో వీటిని మనకివ్వకూడదు ఇవ్వకూడదు బయటికి ఇవ్వకూడదు మనం తెచ్చుకోకూడదు అనేటువంటి అనేటువంటిది మన పూర్వీకులు వట్టిగా చెప్పలేదు ఇలా చేస్తేనే మనకు అన్ని రకాలుగా మేలు ఉంటుంది ఇంకొక సందేహం గురుగారు మనం ఇంట్లో ఇంట్లో వాళ్ళమైనా కూడా మన చేతిలో ఒక చేతి నుండి ఒక చేతికి ఉప్పు కూడా పెట్టకూడదు అంటారు దీనికి కారణం ఏంటంటారు ఉప్పు పాలు నిప్పు తర్వాత మొలలు పత్తి గింజల ఐడియా ఉందా కాటన్ గింజలు పత్తి గింజలు ఇవన్నీ ఏంటి చేతికి ఇచ్చావే అనుకోండి ఎదుటి వ్యక్తి నీకు శత్రువు అవుతాడు ఓకే శత్రువుగా మారుతాడు మీరు ఎంత మంచి మిత్రులైనా సరే పొరపాటున ఉప్పు చేతికి తీసుకున్న కత్తెర కత్తి కానివ్వండి ఇనుము కానివ్వండి ఇలా ఏది తీసుకున్నా శత్రువుగా పడతారు పడేసేసి వారికి నీకు లేని గొడవలు సృష్టి ప్రారంభమవ్వడం మొదలు పడేసి గొడవలకు దారి తీస్తుంది అందుకోసమే నిప్పుతో సహా చేతికి ఇవ్వకూడదు అనేటువంటిదే ఇందుకోసం మళ్ళీ ఆడపడుచులు ఉంటారు కదా గురుగారు వాళ్ళ అమ్మవారిని వాళ్ళ ఇంటి నుండి పసుపు కూడా తీసుకెళ్ళొద్దు అంట దీని వెనుక కారణం ఏంటి గురుగారు అలానేం లేదురా తల్లి తల్లిగారి నుంచి పసుపు తీసుకో తీసుకొని ఇంటికి వెళ్ళకూడదు అనేటువంటిది శాస్త్రంలో లేదు ఎందుకు అని అంటే ఒక చిన్న విషయం చెప్తాను వాళ్ళు పసుపు నీకు ఇస్తే వాళ్ళ లక్ష్మి ఎక్కడ తీసుకుపోతావా అనే ఉద్దేశంలో ఉంటారు కానీ లక్ష్మీదేవియే పసుపు అడుగుతే ఇవ్వకుండా ఉంటారా ఇవ్వకుండా ఉంటారా నువ్వు ఇంటి లక్ష్మీవే కదా మళ్ళీ ఒకవేళ పోయినా తిరిగి మరలా ఇంటికే కదా వచ్చేది అవునా కాదు మ్యారేజ్ అయిన తర్వాత కదా అవునా దానికి ఏం తప్పు ఉన్నది ఏ అసలు బిడ్డకు పసుపు ఇవ్వకూడదు అనేటువంటిది లేదు కాకపోతే ఏంటి అని అంటే ఏదో ఒకటి ఉండాలి కదా అని చెప్పేసి అట్లా పెట్టుకున్నారు తప్ప మన పెద్దవాళ్ళు పసుపు ఇవ్వకూడదు అనేది అయితే శాస్త్రంలో లేదు ఇంకా పసుపు ఉప్పు కాకుండా ఇంకా చాలా ఉంటాయి గురుగారు చాకులు కూడా అంటే పెళ్ళైన కొత్తగా అదే రమ్మ ఇందాక చెప్పాక కత్తులు ఉప్పు నిప్పు పాలు కత్తెరలు దూది గింజలు పత్తి గింజలు ఇలా ఇవన్నీ ఒకరి చేతుల మనం ఇవ్వకూడదు తీసుకోకూడదు